జగన్మోహన్ రెడ్డి గారు రెండు రోజుల క్రితం మాట్లాడుతూ ఒక ప్రెస్ మీట్ లో అన్నారు ఏమన్నారు తెలుసా అమాయకంగా దీనికి అద్భుతంగా నటించడం తెలుసు కదా ఆ నటనతో నా మతం అడుగుతున్నారు నా మతం మానవత్వం అనే పెద్ద మాట అన్నాడు నా మతం ఏమిటని అడుగుతా ఉన్నారు నా మతం మానవత్వం ఎంత పెద్ద మాట తెలుసా అది ఆయన మానవత్వం ఉందంట జగన్మోహన్ రెడ్డి గారు మీ మానవత్వం గురించి మీరు చెప్పిన తర్వాత ఏంటయ్యా ఈయన మానవత్వం అంటున్నాడని చెప్పి ఈయన మతం మానవత్వం అంటున్నాడని లోతుగా వెళ్లి చూస్తే కొన్ని తెలిసే సొంత బాబాయిని చంపేసి చంపించు పక్కనే పెట్టుకొని ప్రత్యర్థి పార్టీల పైన నీ మానవత్వం పాపానికి ఒక దళిత చంపేయడం నీ మానవత్వం లక్షల లూటీ చేసి నలభై మూడు వేల కోట్లు సిబిఐడి జప్తు నేను జాయితీ పనున్న నువ్వు అమాయకంగా చెప్తావు చూడు ముడ్డి కింద ముప్పై దాకా కేసులు పెట్టుకొని అది చూస్తే తెలిసింది నీ మానవత్వం ఇంకా చెప్పుకుంటూ పోతే ఒకప్పుడు నువ్వు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు రాష్ట్రంలో అనేక మంది బీసీలని గొంతు కోసి చంపించినప్పుడు కనీసం చర్యలు తీసుకోలేదు చూడు అప్పుడు తెలిసింది నీ మానవత్వం నువ్వు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు అనేక దేవాలయాల పైన దాడులు జరిగినప్పుడు ఆ కనీసం చర్యలు తీసుకోనప్పుడు తెలిసింది నీ మానవత్వం ఆ మీటింగులకు రాకపోతే యూపీ కేస్తా కేస్తా అని చెప్పి బెదిరించినప్పుడు తెలిసింది నీ మానవత్వం ఒక దళితుల్ని డోర్ డెలివరీ చేసిన వాడిని పక్కన పిలుచుకొని పక్కన పెట్టుకున్నావు అప్పుడు తెలిసింది నీ మానవత్వం బట్టల పైన నుంచి కిందకిప్పేసి వాడిని వీడియో కాల్ చేసుకునే వాళ్ళని పిలిపి చింటికి పిలిపించి భోజనం పెట్టి పక్కన నిలబెట్టుకున్నావు అంటే అక్కడ తెలిసింది నీ మానవత్వం ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఐదేళ్ల నీ పరిపాలనలో నీ రాజకీయ చరిత్రలో నీ మానవత్వం ఏంటో అందరికీ తెలుసు నీది మానవత్వం కాదు నీ మతం ఒకటి గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి నా మతం మానవత్వం అన్నావు నువ్వు నీ మతం మానవత్వం కాదు నీ మతం క్రోరత్వం ఆ మతం అనేది దేశంలో ప్రపంచంలో ఎవరికీ లేదు ఎందుకంటే నువ్వు అన్ని పాపాలు చేసావు ఇంకా ఆ సెంటిమెంట్ మాటలాపి ఎక్కడైనా ప్రజలకు క్షమాపణ నీతిగా బతకమయ్యా జగన్మోహన్ రెడ్డి